Hey hi guys, how are you all? My name is Satish and welcome back to our YouTube channel Yash Style Official. So guys, first of all ప్రతి ఒక్కరికి సారీ, ఎందుకంటే వీడియోస్ చాలా లేట్ అయిపోయినాయి. ఇక్కడ నుండి ఖచ్చితంగా కంటిన్యూ వీక్లీ టూ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా ప్రతి వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే గైస్, మనం ప్రస్తుతానికైతే బనియా స్క్వేర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము. మెట్రో స్టేషన్ వచ్చి అటు సైడ్ ఉంది, ఒకసారి చూడండి. సో గైస్, ఇక్కడ నుండి ఎగ్జాక్ట్లీ ఒక ఫైవ్ మినిట్స్ మనం నడిస్తే అక్కడ సబ్కా బస్ స్టాండ్ ఉంటుంది. దాని దగ్గరలో గేట్ అనే షాపింగ్ మాల్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం. అక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు ఒక దరం నుండి ten dirhams, thirty dirhams, fifty dirhams అట్లా మనకు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. సో మనం ఇప్పుడైతే అక్కడికి విజిట్ చేద్దాం. ఒకవేళ మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే మెట్రో మీకు ఎక్స్పో ట్వంటీ ట్వంటీ నుండి ఎగ్జాక్ట్లీ సెంటర్ పాయింట్ వరకు మెట్రో, రెడ్ లైన్ మెట్రో ఉంటుంది. మనం ఎగ్జాక్ట్లీ దిగాల్సిన ప్లేస్ యూనియన్లో దిగాలి. అక్కడ నుండి గ్రీన్ లైన్ మెట్రో ఉంటుంది. ఆ మెట్రో ఎక్కేసి ఎండింగ్ క్రీకా అనే మెట్రో స్టేషన్ ఉంటుంది. మనం వచ్చేసి ఫస్ట్ మెట్రో స్టేషన్లో దిగాలి. అదే వచ్చేసి బనియన్ స్క్వేర్. చూస్తున్నారు కదా. మీకు అదే కాకుండా మీరు మొబైల్స్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఏదైనా మీరు తీసుకోవాలనుకుంటే ఒకసారి అయితే ఇక్కడికి విజిట్ చేయండి. షాప్లో వచ్చేసి మీకు ఇటు సైడ్ రైట్ సైడ్ మొత్తం షాప్స్ ఉన్నాయి. మొబైల్కి సంబంధించినవి, ల్యాప్టాప్కి సంబంధించినవి కావచ్చు, డ్రెస్సులు ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ దొరుకుతుంది. తక్కువ రేట్లో ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ దుబాయ్ నుండి ఇంటికి రావాలనుకుంటే ఒకసారి అయితే వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయండి ఈ ప్లేస్ గురించి. మస్తు ఉంటుంది, తక్కువ రేట్లో దొరుకుతాయి. ఎందుకంటే మనము ఏదైనా కానీ తక్కువ రేట్లో తీసుకోవాలని చెప్పేసి మనము ట్రై చేయాలి. ఎందుకంటే వేరే వేరే ఏరియాలోకి వెళ్తే మాత్రం ఎక్స్పెన్సివ్ ఉంటాయి రేట్లు మాత్రం. ఇక్కడైతే తక్కువ ఉంది ఉంటుంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, చేస్తే మీకు అర్థమైపోతుంది. సో గైస్, మనం ఇప్పుడైతే ప్రస్తుతానికి సబ్కా బస్ స్టాప్ కాడికి అయితే వచ్చేసినాము. షాప్ వచ్చేసి ఒక ఫైవ్ మినిట్ మీటర్స్ లోపల ఉంటుంది. ఇక్కడనే గేట్ దాని పేరు. ఆ షాప్ షాప్కి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళి మీకు ప్రతిదీ చూపిస్తా. బట్ మనకు అక్కడ ఇచ్చిన టైమింగ్ ఓన్లీ ఎనిమిది నిమిషాలు, పది ఎనిమిది నుంచి పది నిమిషాల లోపు ఆ వీడియో కంప్లీట్ చేసుకోమని చెప్పారు. అంతలోపే మనము వీడియో కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మా నేను ఇక్కడ నుండి నా ఫ్రెండ్ని కలిసి అక్కడ మనం తీసుకోవడం జరిగింది పర్మిషన్. ఆ పర్మిషన్ మనకు ఒక టెన్ మినిట్స్ ఇచ్చారు. ఆ టెన్ మినిట్స్ లోపల మనం వీడియో కంప్లీట్ చేద్దాం. Okay right. So guys, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళబోతున్నాం. అక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగి ఇక్కడ రేట్లు ప్రతిదీ తెలుసుకుందాం. ఎట్లా ఉంటుంది మన ఇండియాలో ఎట్లా రేట్లు ఉంటాయి, మనకి ఇక్కడ ఎట్లా రేట్లు ఉంటాయి అనేది తెలుసుకుందాం. So let's go.
గైస్, ఇది వచ్చేసి క్యాష్ కౌంటర్ చూడొచ్చు. ఓకే కమ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసినాం చూడొచ్చు. ఇది వచ్చేసి మొత్తం మన చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్. మీకు రేట్లు కూడా ఇక్కడ కనిపిస్తాయి చూడండి. Only seven seven and ninety nine dirhams. అంటే అప్రాక్స్ మన ఇండియాలో అయితే ఒక దరంకు ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్టీ వేసుకోండి, అంటే ఇరవై మూడు రూపాయల అరవై పైసలు, అట్లా ఎయిట్ దరమ్స్. అలా ఇటు లోపలికి వచ్చే సెక్షన్ అన్నట్టు కిడ్స్కి సంబంధించిన, అంటే చిన్నపిల్లలకు సంబంధించింది ఏరియా మొత్తం అన్నీ ఉన్నట్టున్నాయి కదా. ఈ టోటల్ రేట్ ఇంతేనా? ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ ఉంది. వాచ్ చూస్తారు కదా, ఎంత వన్ దరం నుండి టెన్ దరం దాకా వరకు ఉంటుంది. అంటే మన ఇండియన్ రూపీస్లోనైతే ట్వంటీ రూపీస్ నుండి వన్ సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. ప్రతి వాచ్, ప్రతి ఒక్క వాచ్ అదే రేటు చూడొచ్చు. మీకు ఈ వాచ్ కూడా మంచి బ్రాండ్ ఉన్నది. ఎంత నైన్ దరమ్స్. అలాగే ఇవి వచ్చేసి సెవెన్ దరమ్స్. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, మీరు చూడండి. ఈ గ్లాసులు కూడా తక్కువ రేటే, సేమ్ అంతే. ప్రతి వస్తువు ఇక్కడ సెవెన్ దరం నుంచి టెన్ దరమ్స్ వరకు ఉంది. Let's go. అలాగే ఇటు సైడ్ చూద్దాం మనం. ఇటు సైడ్ రండి. ఇది వచ్చేసి పర్ఫ్యూమ్స్. పర్ఫ్యూమ్స్ ప్రతి ఈ ఈ స్టేజ్లో ఉన్న ఇది మొత్తం పన్నెండు దరమ్స్. ఈ ట్రాక్లు ఉన్నాయి, ప్రతిది అంతే ఉంది. ఇది వచ్చేసి థర్టీ ధర థర్టీన్ దరమ్స్ అనుకో. ఇంకా అట్లనే లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ చిన్నపిల్లలకు సంబంధించి ఇది కూడా సేమ్ రేట్ కావచ్చు. ఇది కూడా సేమ్ అంతే, ఎయిట్ అండ్ నైన్ దరమ్స్ అట్లా ఉంది. అంటే ఎనిమిది రూ ఎనిమిది దరమ్స్ తొమ్మిది దరమ్స్ అట్లా ఉంది. ఓకే, లోపలికి వచ్చాయి. ఇది మొత్తం మొత్తం వచ్చేసి షాంపులే, షాంపూ, హెయిర్ ఆయిల్స్ అవే ప్రతిదీ చూడొచ్చు. ఏదైనా కానీ ఇదైతే నాకు తెలిసి మా ఏరియా కంటే ఈ ఏరియాలో మాత్రం చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, తక్కువ తక్కువ రేట్లు ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు కూడా ఈ షాప్కి రండి, కొనండి ఖచ్చితంగా. ఓకే, యాది మరకండి. ఆల్రెడీ మీకు ఎంట్రన్స్ కూడా చూపించిన, ఎంట్రన్స్ వస్తుంది చూడండి. Okay, let's go. మీకు ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది, జండు బామ్. ప్రతి ఒక్కరు మనకు ఇక్కడ నుంచి దుబాయ్ నుండి ఇండియాకి వచ్చేటప్పుడు తీసుకొస్తారు, మీరు చూసే ఉంటారు. ఇదంతా five pieces exactly twenty dirhams అనుకోండి. అండ్ ఇది మీకు తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరికి, ఇది గొడ్డల మంద అంటారు, మన ఏరియాలో అయితే గొడ్డల మంద అంటారు. దీని పేరు యాక్స్ బ్రాండ్. ఇది అది ఎంత సిక్స్ సిక్స్ మొత్తం ట్వెల్వ్ అంటే డజన్, డజన్ ఎంత ట్వంటీ ఫైవ్ దరమ్స్ ఉంది. తక్కువ ఉన్నది రేట్ ఇక్కడ. ఇంకా మా ఏరియాలో అయితే మీకు మీకు చెప్పలేను, బాగా రేట్లు ఉంటాయి అవి. నెక్స్ట్ వీడియోలో కూడా ట్రై చేద్దాం అక్కడిది కూడా. ఓకే, అలాగే ఇటు సైడు ఇది వచ్చేసి మనకు బౌల్స్, మన హోంవర్క్ సంబంధించి ప్రతిదీ. ఇగో ఇటు రండి, ప్రతిదీ నైఫ్స్ కావచ్చు, చెంచాలు, బౌన్లు, ప్లేట్స్ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ ఉంది. ఒకసారి అయితే రండి, విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. తక్కువ రేట్లు, తక్కువ రేట్లలో దొరుకుతుంది. ఇది కూడా మీకు ఇటు రండి, కెటిల్ ఇది ఎంత ఉంది రేటు? ట్వంటీ వనా? Twenty one. ఇది చాయ్ గరం పెట్టుకొని ఇలా చాయ్ పెట్టుకోవాలి అంతే. ఓకే, మంచిగా ఉంది కదా. ఇది ఇది ట్వంటీ దరమ్స్ కదా, ఇది ట్వంటీ, ఈ ట్వంటీ ట్వంటీ వనా సేమ్. ఒక అంటే వన్ దరం డిఫరెంట్ ఉంది. ఇది బాగుంది. ఇది ఎంత? ఇది టెన్ దరమ్స్. సూపర్. పొంగ నేను తీసుకపోతా, మా వాళ్ళకి పని చెప్తుంది, ఇంటికి పంపిద్దాం రెండు, సరేనా? మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అందుకనే కొంచెం తెలుగులో మాట్లాడేస్తున్నా. అదే వేరే అరబిక్ లాలీలు ఉంటే హిందీలో మాట్లాడుతుంది, మీకు కూడా అర్థం కాకపోతుండే. ఇంకా చలో ఇప్పుడైతే మన ప్రస్తుతానికి అయితే పైకి వచ్చేసినాం. చూడవచ్చు మీకు ఇటు సైడు మెన్స్ వేరు, ఈ సైడ్ వచ్చేసి కిడ్స్ వేర్ ఉంది. ఇటు సైడ్ ఆల్మోస్ట్ లేడీస్కి సంబంధించింది అన్ని నైట్ మన నైట్ ప్యాంట్స్ ప్రతిదీ ఉంది, చూడవచ్చు. ఈ క్లాస్ కూడా తక్కువ రేటు ఉన్నాయి, మీకు చూడవచ్చు. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఎంత. Men's shirts only ten dirhams, eleven dirhams అనుకోండి. ఇటు సైడు మనోడు ఇది వచ్చేసి గైస్ అరబీకు సంబంధించింది. ఇవి ఎక్కువనైతే డీసెట్ సఫారీ సఫారీ అట్లా అందులో వేసుకుంటారు, అక్కడనైతే కట్టుకుంటారు దీన్ని. వాస్తవంగా ఇది మనం ఎక్కువ యూజ్ చేయం, ఒకసారి ట్రై చేద్దాం, ఇది కూడా చూద్దాం ఎట్లుంటుంది అనేది. <laughs> డిసెట్ సఫారీకి వెళ్ళినప్పుడు ట్రై చేద్దాం అక్కడ. ఓకే చలో, ఇంకా వేరే ఇది వచ్చి అరబీకోళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి కందూరా అంటారు. దీని రేటు తక్కువ అంటే మరీ తక్కువ ఉంది చూడొచ్చు, నైన్టీన్ దరమ్స్ ఓన్లీ. నువ్వు బయట తీసుకోవాలనుకుంటే ఎక్కువ రేటు ఉంటుంది నాకు తెలిసి. అంటే ఎటువంటి రేట్ అయితే నేను చూడలేను. మీరు కూడా ఇటు సైడ్ చూడొచ్చు, ప్రతి కలర్ ఉంది, ఒకటని లేదు కాదు, ప్రతిది ఉన్నది, చాలా ఉన్నాయి. బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రే ఉంది, అండ్ వైట్ ఆల్సో అన్నీ ఉన్నాయి. టీషర్ట్లు కూడా ఉన్నాయి ఇటు సైడ్, టీషర్ట్స్ కూడా చూడొచ్చు. ఇవి వచ్చే టీషర్ట్స్ మెన్స్ సూపర్ ఉంది. టీషర్ట్స్ ఉన్నాయి. అండ్ ఇవేంటి మన నెక్ షార్ట్స్ ఉన్నాయి. అలాగే నైట్ ప్యాంట్స్, నైట్ ప్యాంట్ ఇది ఎంత ఉంది? Night pant rate eighteen ninety nine, అంటే నైన్టీన్ దరమ్స్. ఓకే, మన వాళ్ళు వచ్చేసి తెలుగు తెలుగు అతను మాట్లాడమాట మాట్లాడతలేడు ఎక్కువ, కొంచెం మనం అనిపిస్తుంది అట మాట్లాడడానికి. ఇది కూడా అప్లోడ్ చేస్తా బ్రో. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు, క్యాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అదే కాకుండా ఇవి కూడా ఉన్నాయి క్యాప్స్, మంచిగా ఉంది, బ్రాండ్ కూడా సూపర్ ఉన్నది. మీకు అనిపిస్తుంది కావచ్చు, ఇది చూడండి బ్రాండ్ కూడా సూపర్ ఉంది. యుఎస్ఏ క్లాత్ కూడా సూపర్ ఉంది.
అండ్ లేడీకి సంబంధించినవి కూడా అటు సైడ్ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం ఇప్పుడు. ఇది ఎక్కడ? హాటా? హాట్ హ్యాట్, హెచ్ఏటి హ్యాట్. దీని పేరు హ్యాటా? ఓకే, లేడీస్ హ్యాట్ తీసుకోవాలి ఒకటి. వైట్ షూస్ నేను కూడా తీసుకొని పోతా, ఎందుకంటే లేవు, గ్రే ఉన్నాయి. ఇది గైస్ ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం నైన్ దారమ్స్ ఓన్లీ. ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు చూడండి మీరు ఎట్లుంటుంది ఎట్లుంటుంది అనేది బ్రాండ్ కూడా మీకు తెలిసిపోతుంది, ఏ రకంగా ఉన్నది అనేది, ఒరిజినల్ అనేది మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది. కానీ తక్కువ రేటు ఉంది. చూడండి ఇటు సైడ్ అయితే మొత్తం షూస్. ఇదెంత ఉంది రేటు ఇటు సైడ్? అక్కడ నుంచి చెప్పు.
ఆల్మోస్ట్ ట్వంటీ వన్
మొత్తం ట్వంటీ వన్. ఇది వచ్చి ఇరవై ఒక ధరం. ఫార్మల్స్ మొత్తం ఈ ఫార్మల్ షూసే ఉన్నాయి. ఆఫీస్కి సంబంధించి మీకు అర్థమైపోతుంది. ఇది ఆఫీస్కి సంబంధించిన షూస్, ఫార్మల్స్. ఇవి వచ్చేసి స్పోర్ట్స్ షూస్. ఇది సేమ్ రేట్ అయినా? ఇది థర్టీ నైనా? ఇది థర్టీ నైన్ ధరమ్స్. మంచిగా ఉంది ఇది వెళ్ళేటప్పుడు. ఇది వచ్చేసి అరబిక్ స్లిప్పర్స్. ఇది ఆల్మోస్ట్ ఇది థర్టీ ఫైవ్ ధరమ్స్ ఉంది, ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఇది. అందుకే క్వాలిటీ కూడా అట్లా ఉంటుంది బ్రాండ్. ఇది కూడా ఇది formal shoes twenty six ninety nine, twenty seven dirhams. మంచిగా ఉంది బ్రాండ్ కూడా. పొంగ తీసుకపోదాం అప్పటికత్తా నైట్ ఎక్కడ ఉన్నాడు మనిషి. ఓకే, ఇటు సైడ్ అయితే మీకు ఇక అర్థమైపోతుంది. లేడీస్ ఈ డైలీ యూజ్ యూజ్ చేసుకునే ఇంట్లో ఇంట్లో యూజ్ చేస్తారు ఎక్కువనైతే లేడీస్ ఇవి. ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం లేడీస్ సంబంధించి ఉన్నాయి. ఓకే, ఇక్కడ చేద్దామా? సో గైస్ మాల్ అయితే యూజ్ చేసారు కదా. నెక్స్ట్ వీడియో చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. అది వచ్చేసి మనము గోల్డ్ సూక్ అనే మార్కెట్కి వెళ్ళబోతున్నాము. సో ఆ వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బాయ్.